ఆ, బాగుంది. అది సమ్ ఈరోజు ఏదో మనీ టాస్క్ ఏదో పెట్టి ఇమ్మన్నారు, ఇమాన్యుయల్ గారు సంజనాకి ఇచ్చినట్టున్నారు. కానీ సంజన గారి కంటే కూడా బెటర్గా ఆడేవాళ్ళు ఉన్నారు, ఇంకెవరికైనా ఇస్తే బాగుండేదని నాకు అనిపించింది. సంజన గారు ఆడింది ఇక్కడ దాకా వచ్చారని మీరు అడుగుతారు.
యా
అండ్ డిమాన్ అండ్ మిగతా కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బాగా ఆడబట్టే కదా ఇక్కడ వరకు వచ్చింది.
యా
కానీ మనం ఒక విషయం చూసుకున్నట్టయితే ఫిజికల్ టాస్క్లు కానీ అండ్ మైండ్ గేమ్స్ కానీ సంజన గారి కంటే కూడా డిమాన్ పవన్ చాలా బాగా ఆడారు. ఒక కామన్ మ్యాన్ ఎంట్రీ ఇచ్చి సెలబ్రిటీ లెవెల్లో ఆయన ఇప్పటి వరకు ఉన్నారంటే that's not a small matter అండి. సో ఖచ్చితంగా సంజన గారి కంటే డిమాన్ వర్త్ అని నేను అంటాను. ఇప్పుడు నేను చెప్తే మళ్ళీ ఇది కాంట్రవర్సీ క్రియేట్ అయిద్దేమో. మీరు కళ్యాణ్ గారి కంటే సంజన బెస్ట్ ప్లేయర్ అని మీరు అంటున్నారు. మనం ఓటింగ్ చూసుకున్నట్లయితే సుమన్ శెట్టి గారు ఫస్ట్ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఎబోవ్ టెన్ వీక్స్ ఉంటారని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా?
అది ఎలా
ఎవరో కాదు, ఆయనే చెప్పారు మొన్న. ఏమని?
సింపతి గురించి ఉన్నాడేమో.
సింపతి గురించి కాదు మేడం, ఇప్పుడు సింపతి ఒక వీక్ చూస్తారు, రెండు వీక్ రెండు వారాలు చూస్తారు, అంతేగాని పన్నెండు వారాల పాటు ఒక సింపతిని గెయిన్ చేసుకుంటూ హౌస్లో ఉండడం అనేది జరగని పని. ఇంకొకటి ఏంటంటే మొన్న సుమన్ శెట్టి గారే అన్నారు, నా హైట్కి నా పర్సనాలిటీకి నేను ఇన్ని వారాలు ఉంటానని నేను అనుకోలేదు. కానీ మీరు నామినేషన్స్ టైంలో చూసినట్టయితే సుమన్ శెట్టి గారు పెట్టే పాయింట్స్ కానీ, అంటే ఓకే ఫన్ చేస్తున్నారు కాదనట్లేదు, కానీ వ్యాలిడ్ పాయింట్సే పెడుతున్నారు. అండ్ తన మీద ఎవరైనా నామినేట్ చేసినా సరే దాని మీద స్టాండ్ తీసుకొని గట్టిగా ఫైట్ చేస్తున్నారు. అండ్ నామినేషన్స్లో ఏదన్నా అన్ఫేర్ టాపిక్ నా మీద పెట్టి నామినేషన్ చేస్తున్నారు అనిపిస్తే స్టాండ్ తీసుకొని గట్టిగా దాని గురించి పోరాడుతున్నారు. టాప్ ఫైవ్ అయితే డిమాన్ పవన్ ఉంటారు, కళ్యాణ్ ఆర్మీ ఆల్రెడీ వెళ్ళిపోయాడు, తనుజ గారు ఉంటారు, అండ్ సుమన్ శెట్టి గారు ఉంటారు, భరణి గారు కానీ సంజన గారు కానీ వీళ్ళిద్దరు ఎవరైనా ఒకళ్ళు ఉండొచ్చు. యా, నేను ఒక కామన్ మ్యాన్ కాబట్టి ఆల్వేస్ నేను డిమాన్ కానీ కళ్యాణ్ కానీ విన్ అవ్వాలని కోరుకుంటున్నాను. వాళ్ళిద్దరు గేమ్ చాలా బాగుంది. అండ్ కళ్యాణ్ గారి మెచ్యూరిటీ కానీ డిమాన్ ఆడే గేమ్ కానీ చాలా బాగుంది. అండ్ ఒక సెలబ్రిటీకి ఈక్వల్గా పోటీ పడి సెలబ్రిటీకి ఈక్వల్గా ఓటింగ్ తెచ్చుకొని ఇన్ని వీక్స్ ఉండవంటే అది నార్మల్ మ్యాటర్ అయితే కాదు.
రీతు నిన్న ఎలిమినేట్ అయిపోయింది, సో ఎలా అనిపిస్తుంది?
నాకేమనిపిస్తుంది అండి, ఫేరే అండి, అన్ఫేర్ ఏం లేదు.
ఫేరా అన్ఫేరా? ఫేరే కదా. సో తను వెళ్తప్పుడు కూడా డెమోని బాగా చూసుకోండి, డెమోన్ తో మాట్లాడండి, డెమోన్ నువ్వే విన్ అవ్వాలి అని చెప్పింది కదా, అది కొంచెం ఓవర్ అనిపించలా?
ఫేరే ఫేరే. అవును, ఎందుకు ఓవర్ మేడం? ఫస్ట్ వీక్ నుంచి చూస్తున్నాం కదా వాళ్ళ ఇద్దరు బాండింగ్. సో వెళ్ళేటప్పుడు డిమాన్ గురించి మంచిగా మిగతా కంటెస్టెంట్స్కి చెప్పడం అనేది తన రెస్పాన్సిబిలిటీ. అండ్ తను ఉండట్లేదు కదా చూసుకోవడానికి, ఇన్ని రోజులు అంటే తను చూసుకుంది మంచిగా, ఇప్పుడు తను లేదు కాబట్టి పక్కన వాళ్ళకి చెప్తుంది. ప్రతి సీజన్లో కూడా ఇలాంటి బాండింగ్స్ ఉంటూనే ఉన్నాయి, ఓకేనా? ఇప్పుడు మనం బాండింగ్స్ గురించి మాట్లాడుకుంటే
గేమ్ తో పాటు బాండింగ్స్ కూడా ఉండాలి కదా బ్రో, not only bonding కదా.
ఓకే, సూపర్ క్వశ్చన్ అడిగారు. గేమ్ ఆడకుండానే ఇప్పుడు ఎన్ని వీక్స్ ఉన్నారంటారా రీతు గారు?
అంటే వీళ్ళ బాండింగ్ నచ్చి మేబీ ఆడియన్స్ కి కొంచెం ఇది బయట వెళ్ళింది కాబట్టి వాళ్ళకి అట్లా ఉంచిరేమో రీతుని.
మరి దివ్య గారు ఎందుకు ఎలిమినేట్ అయిపోయారు?
అన్ఫేర్ అనిపి అదే ఫేర్ అన్నారు కదా మీరు.
అదే చెప్తున్నాను, ఏదైనా సరే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి రైట్ అనిపిస్తే వాళ్ళు ఓటింగ్ చేసి వాళ్ళని హౌస్లో ఉంచుతారు.
యా
వాళ్ళకి నచ్చలేదు గేము, వీళ్ళు అన్ఫేర్ గేమ్ ఆడుతున్నారు, వీళ్ళు కరెక్ట్గా లేరు అని అనుకున్నప్పుడు వాళ్ళు ఓటింగ్ చేయరు, ఆబ్వియస్లీ ఇట్లానే ఎలిమినేట్ అయ్యి బయటకు వస్తారు. అండ్ ఇంకొకటి రీతు గారి విషయంలో కూడా చాలా మంది అన్ఫేర్ అన్ఫేర్ సమ్ క్వశ్చన్స్ ఏదో లీక్ అయినాయి, సుమన్ గారిని శివాజీ గారు అడగాల్సిన క్వశ్చన్స్ లీక్ అయినాయి, దాని గురించి రీతు గారిని ఎలిమినేట్ చేశారని చెప్పి కూడా కొన్ని వీడియోస్ వచ్చినాయి ఇన్స్టాగ్రామ్లో.
అప్పటికప్పుడు రీతుని అడగాల్సిన క్వశ్చన్స్ వాళ్ళు ప్రిపేర్ చేయలేరు. ఆడియన్స్ ఇచ్చిన ఓటింగ్ బట్టే వాళ్ళు ఎలిమినేషన్ అనేది చేస్తారు. బిగ్ బాస్ అనేది ఆ, చిన్న షో కాదు. మీ ఏదో యూట్యూబ్లో కూడా వచ్చింది బడా బాస్ చిన్న బాస్ అనే సమ్ ఏదో ఆ, ఇది ఒక ఒక ఓన్లీ తెలుగులోనే కాదు, చాలా లాంగ్వేజెస్లో బిగ్ బాస్ షో నడుస్తుంది.
బా బాస్ కా బాస్.
ఇలాంటి అన్ఫేర్ గేమ్ అనేది మన తెలుగు బిగ్ బాస్ యాజమాన్యం కండక్ట్ చేస్తే ఖచ్చితంగా మన Telugu Bigg Boss reputation hundred percent పడిపోతుంది. సో అలాంటి అన్ఫేర్ గేమ్స్ అయితే మా టీవీ వాళ్ళు చేయరు అనేది నా ఒపీనియన్.
యా.
రీల్స్ స్క్రోల్ చేస్తుంటే ఎవరో ఒక అతను ఇట్లనే పబ్లిక్ ఒపీనియన్ అని చెప్పి ఒక అతను తీసుకొచ్చి అడిగితే ఆయన ఏమన్నాడంటే, సుమన్ గారు ఎలిమినేట్, సుమన్ గా సుమన్ గారిని అడగాల్సిన క్వశ్చన్స్ అన్ని ప్రిపేర్ చేసి పెడితే ఆ క్వశ్చన్స్ లీక్ అయినాయి అని చెప్పి రీతు గారిని ఎలిమినేట్ చేశారని చెప్పి అని అంటున్నారు. అది అన్ఫేర్. అది నేను చూసిన దాని గురించి చెప్తున్నాను కానీ నేను అనట్లేదు ఆ మాట. ప్రతి ఒక్క ఎలిమినేషన్ కూడా ఫెయిరే.